Kusumahara Kusumahara Kusumahara. పరమేశ్వర కృపాపాత్రులం కావాలంటే పూ పూజ్యురాలు పెండ్యాల కనకలతమ్మ గారి సమర్పణ. శ్రీ హరనాథమూర్తి ఉపదేశాలు సలహాలు ఎంతో సులభంగానూ సుసాధ్యంగానూ ఉంటాయి. మన ధర్మానికి హానికరంగా ఉండవు. మన జీవనానికి ఆధారమైన వృత్తికి హానికరం కావు. మన వేషాన్ని మార్చేవి కావు. బాహ్య జగత్తునకు మార్చి కనపరచేవి ఏమీ లేవు. ఏ మార్పు చేసినా అంతరంగంలో హృదయానిదే కాని బయటది కాదు. బయటకు కనపడే మార్పు చేసుకోమని చెప్పడు సరికదా, మీదు మిక్కిలి వద్దని నచ్చ చెబుతాడు. ప్రతి మంచి విషయానికి తన భక్తగణంలో వారిని ఎన్ని ఎన్ని చూపుతాడు. చెడ్డ గుణాలలో పడి చెడిపోయిన వారికి గాను తార్కాణంగా తననే చూపుకుంటాడు. ఫలానా వాడు చాలా ఉత్తముడు, వానితో పరిచయం చేసుకోమంటాడే కానీ ఫలానా వాడు దొంగ, వాని పరిచయం వద్దని చెప్పడు. ఆ విషయంలో తననే చూపుకొని, నాయనా నా మీద జాలి చూపించి నన్ను బాగు చెయ్యి, నా పతనావస్థకు జాలిపడి నన్ను వదిలిపెట్టకుండా ఉద్ధ ఉద్ధరించగలిగేది నీవే సుమా అని వేడుకుంటాడు Kusumahara. జీవులందరూ పరమేశ్వర సంతానమే, అన్ని జీవులు నా వంటివే అనే భావం కలిగితేనే పరమేశ్వర కృపాపాత్రులం అవుతాము. ఈ వాక్యానికి మనం ఎంత దూరాన ఉన్నామో. సర్వజీవుల ఎడ సానుభూతి, సర్వజీవరాశుల ఎడల సానుభూతి మాట అటుంచగా తోటి మానవుని మీద సానుభూతి చూపించే శక్తి మనకున్నదా అని. కించిత్తు మన మాటకు ఎదురు చెప్పేవాడు, కించిత్తు మన సుఖానికి అడ్డుపడేవాడు ఉన్నప్పుడు మనం క్షమించి నా సోదరుడే అనే భావంతో ప్రేమ చూపు చూడగలిగిన వా నాడు కదా పరమేశ్వర కృపాపాత్రులం. ఎంత నిస్వార్థ బుద్ధి కావాలో చూడండి. మన దృష్టి ఇతరుల బాగోగుల మీద కాక కేవలం మన మీదనే నిలుపుకోగలిగిన నాడు ఈ గుణం అబ్బుతుంది. మన ఎదుటి ప్రపంచంలో దిద్దుబాటు లేదు, దిద్దుబాటు నాలోనే ఉంది. నాలో శుద్ధ సత్వగుణం ఉంటే అది అమోఘంగా పనిచేస్తుంది అనే భావంతో పరమేశ్వర లీలానుభూతిని చూస్తూ, పరమేశ్వర నామాన్ని స్మరిస్తూ ప్రతి మానవుడు సంపూర్ణ స్వేచ్ఛ అనుభవించాలి. ఒకడొకనికి దాసుడెప్పుడూ కాడు. ఈ పాఠం నేను బాగుగా వల్లించి అమలులోనికి తెచ్చుకోవాలి అనే తాల్మి అంటే స్థైర్యం మనలో ఉదయించాలి.
ప్రతి మానవుడు ఒక కృత్రిమమైన గౌరవ ప్రతిష్టకు అభ్యాసపడి తనకు తానే ఒక ఔన్నత్యాన్ని కల్పించు కల్పించుకుంటాడు. ఆ స్థితిలో ఉండి తనకు దిగువగా కనపడే జీవులను నీచ దృష్టితో చూడటం ప్రారంభిస్తాడు. అక్కడ నుండి ఆ జీవులను తనకు అనుకూలంగా ఉండటానికి ఒత్తిడి చేయటం మొదలు పెడతాడు. తన తెలివిని నేర్పును ఉపయోగిస్తాడు. అక్కడికి అనుకూలం కాకపోతే అతి తుచ్చమైన శరీర బలం ఉపయోగించి వాటిని నిర్మూలం చేయటానికి పూనుకుంటాడు. Kusumahara. వాని ఎడల లేనిపోని ద్వేషం వహిస్తాడు. మాత్సర్యం పెంచుకుంటాడు. కొంతవరకు ప్రయత్నంలో సఫలత్వం పొంది తాను విజయగర్వం పొందుతాడు. తానేమో సత్కర్మ చేయటం వలన ఉచ్చస్థితికి వచ్చానని, తన దృక్పథంలో ఉన్న తక్కువ జీవులు దుష్కర్మ ఫలితంగా తక్కువ స్థితిలో ఉన్నాయని తన కృత్రిమ ఔన్నత్యాన్ని సమర్థించుకుంటాడు. చివరికి పరమేశ్వరుని ఇచ్ఛానుసారం మృత్యువు వాతబడి తాను ద్వేషించిన జీవులతో పాటు నిస్సహాయ స్థితిలో పోతాడు. దీనికంతటికీ మూలం తాను మొదటలో భావించి తెచ్చిపెట్టుకున్న కృత్రిమ ఔన్నత్యమే. పరమేశ్వర రచితమైన ఈ విశాల ప్రపంచంలో నాకొక ప్రత్యేక స్థానము, మిగతా జీవులకొక స్థానము లేదు. అందరము సమాన స్థాయిలో వారమే అనే పునాదితో ఉంటే ఆ జీవితం ఈ మాదిరిగా ఉండదు కదా. ఏది కలవాడు అది లేని వాని ఎడల జాలిపడి సహాయపడగలుగుతాడు. సానుభూత్యశ్రువులు రాలుస్తాడు. ధనికుడు బీదవానిని దగ్గరకు తీసుకుంటాడు. అంగసౌష్టం కలవాడు వికలాంగునికి తోడవుతాడు. అప్పుడు ఈ ప్రపంచం ఎంత సుందరంగా మారిపోతుందో. దీనుడు అనేవాడు కనపడతాడా? దీనినే శ్రీ హరనాథ మహాప్రభువు ఎంత చక్కని ముద్దు మాటలతో బోధించాడు. నాయనా, ఒక తండ్రి తనకు గల సంతానంలో ఒకనిని పిలిచి తన ఆస్తిని అతని వశము చేసి, నీ అన్నదమ్ముల రక్షణ భారం నీది సుమా అని ఆధిపత్యం ఇస్తాడట. కుటుంబంలోని వ్యక్తులను సమభావంతో చూస్తూ అందరిలోనూ తాను ఒకడై తన బాధ్యతను గుర్తున గుర్తునందుంచుకొని వ్యవహరిస్తే సరి. అట్లు కాక తన సుఖాన్నే చూచుకుంటూ మిగిలిన వారి ఎడల అలక్ష్యం చూపిస్తే ఆ తండ్రి అతని నుండి ఆ ఆధిపత్యం లాగివేసి ఆ కుటుంబంలో మరి ఒక వ్యక్తికి ఇస్తాడట. అందువలన మొదటి వ్యక్తి తాను ఎన్నడూ భావింపని దీనస్థితికి వచ్చి హతాశుడై దుఃఖాల పాలవుతాడట.
ఎంత స్వభావ సిద్ధమైన ఉదాహరణ చూపి శ్రీ హరనాథుడు ప్రజానీకంలో దయాభావం ప్రవేశపెట్టుతున్నాడో అది ఆయనకే చెల్లింది. కావున మనమందరము పరమేశ్వర సంతానమే. అందరూ నా వంటి వారే, నా తోటివారే, నా కాప్తులే అనే భావం కలిగితేనే పరమేశ్వర కృపాపాత్రము అవుతాము. జై కుసుమహర కుసుమహర కుసుమహర.